kalki ఎంట్రీతో కలియుగం అంతమైపోతుందా? kalki ఎప్పుడు వస్తాడు? పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం kalki. kalki కలియుగంలో పాపం పండిపోయినప్పుడు వస్తాడని, అవతరిస్తాడని. ఇంతకీ kalki వచ్చేదెప్పుడు? శ్రీ భాగవత పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో kalki భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే kalki భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని ద్వాదశ స్కందం 2వ అధ్యాయంలో kalki భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలున్నాయి. kalki Shambhala అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలక లేదా కలంక అంటే దోషాన్ని హరించేదని అర్థం. దోషాన్ని హరించే అవతారం గనక kalki అవతారం అన్న పేరు వచ్చిందని అంటారు. కలియుగంలో పాపభారం అంతకంతకు పెరిగిపోతుందని, ఆ సమయంలో తాను kalkiగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా పురాణాలలో ఉంటుంది. kalki వచ్చేదెప్పుడు? కృతయుగం అంటే సత్యయుగం. ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు 9 అవతారాలు ఎత్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ద్వారక నీట మునిగి కృష్ణుడు అవతారం సాలించిన తర్వాత నుంచి కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం 4 పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలపై, ద్వాపరయుగంలో ధర్మం 3 పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒకే పాదంపై నడుస్తుంది. ఇక ధర్మం అనే మాట వినిపించిన రోజున kalki అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని వాక్కు. ఇంతకీ శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన kalki ఎప్పుడు వస్తాడంటే, ఎక్కడా కూడా దైవ పూజ ఉండదు, యజ్ఞయాగాదుల మాటే వినిపించదు, గోవులను వధిస్తూనే ఉంటారు, లోకులంతా మాంసాన్నే భక్షిస్తారు, వివాహ వ్యవస్థ నిలబడదు, తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరు, భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త అసలు కనిపించరు. పురుషుల యొక్క ఆయుర్దాయం 18 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నిత్యం శోకంలో ఉన్నట్టు స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరుగుతుంటారు. భూమి మీద ఉన్న మనుషులంతా ఓ వ్యాధి బారిన పడతారు. ఒళ్ళంతా పుండ్లు, వాటి నుంచి నెత్తురు కారుతూ పురుగుల్లా మనుషులంతా అంతరించిపోతుంటారు. ఎక్కడ చూసినా వ్యాధులతో మంచం పట్టిన వారే కనిపిస్తారు. పుణ్యాత్ములు అనేవారు మాత్రమే శరీరాలతో కనిపిస్తారు. ఇలాంటి సమయంలో అవతరించిన kalki దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్యకాలంలో జలప్రలయం సంభవించి భూమిని మొత్తం ముంచెత్తుతుంది, అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది.
ఇంతకీ kalki ఎలా వస్తాడు, ఎలా జన్మిస్తాడు, వీటి గురించి తెలుసుకుందాం. kalki అవతారము దశావతారములలో 10వ అవతారము అని హిందువుల విశ్వాసం. కలియుగ అంతంలో విష్ణువు kalkiగా అవతరించినట్లు భావిస్తారు. ఇతను శంబల అను గ్రామంలో విష్ణు యశస్సు అను బ్రాహ్మణి ఇంట్లో జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దోపిడి దొంగలుగా మారిన నాయకులను సంహరించి తిరిగి సత్యయుగమును ధరణిపై స్థాపిస్తాడు. ఇంతకీ అవతారం అనగా ఒక నిర్దిష్టమైన ప్రయోజనం కొరకు, ఒక మంచి చేయటం కొరకు భగవంతుడు దిగి వచ్చిన ఒక రూపాన్నే అవతారం అని అంటారు. గరుడ పురాణంలో విష్ణువు దశావతారాల్లో 10వ అవతారంగా kalki అవతారం చెప్పబడింది. భాగవత పురాణంలో 22 అవతారాలు చెప్పబడ్డాయి. తర్వాత మరొక 3 అవతారాలు చెప్పబడ్డాయి. మొత్తం 25 అవతారాలు అవుతాయి. వీటిలో 22వ అవతారంగా kalki అవతారం పేర్కొనబడింది. సాధారణంగా kalki అవతారం ధూమకేతువు వంటి ఖడ్గం చేపట్టి దూకు గుర్రమునెక్కి దుష్టులను వధించు మూర్తిగా వర్ణిస్తారు. పురాణాలన్నింటిలోకెల్లా ముందు పురాణం గుప్తుల కాలం నాటి పురాణం విష్ణు పురాణం. విష్ణు పురాణంలో కూడా kalki అవతారం గురించి ఉంది. తర్వాత అగ్ని పురాణం, గౌతమ బుద్ధుడు దశావతారాల్లో ఒకడని అగ్ని పురాణంలో మొదటిసారిగా రాశారు. దీనిలో ఈ అగ్ని పురాణంలో కూడా kalki అవతారం గురించి చెప్పబడింది. kalki Vishnu అవతారమైన శివభక్తుడు. శివునికి తపస్సు చేసి శివునికి మెప్పిస్తాడు. శివుడు దేవదత్తు అనే గుర్రాన్ని ఇస్తాడు. ఆ గుర్రం విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడే. అలా గుర్రం రూపంలో వస్తాడు. దీనితో పాటు ఇంకొక కత్తిని కూడా ఇస్తాడు. తర్వాత ఈ kalki యుద్ధం చేసి పాపాత్ములను అంతం చేసి ధర్మాన్ని నిలబెడతాడు. kalki పురాణంలో ఇదంతా వివరంగా ఉంటుంది. kalki పురాణం 1500 నుండి 1700 మధ్యలో రాశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.